ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు అర్జున్ జంధ్యాల, ఈ సినిమా దర్శకుడిని. అలాగే ఈరోజు మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే దేవకీ నందన వాసుదేవ సినిమా ప్రేక్షకుల విజయం. ఇది ఎందుకు అంటున్నానంటే డే వన్ నుంచి day by day, day by day increase అవుతూ ప్రేక్షకులు అంటే మౌత్ టాక్ ద్వారా సినిమా బాగుంది, చాలా బాగుంది అని చెప్పడం ద్వారా అలా అలా ఇంక్రీజ్ అవుతూ సక్సెస్ దాకా వచ్చింది. ఎందుకనంటే హీరో గారు ఇక్కడ వరకు రావాలంటే చాలా హానెస్ట్ ఆయన. అంటే అది పూర్తిగా విజయం అని నమ్మకం వచ్చి పూర్తిగా జనాల్లో ఉంది అని తెలిసిన తర్వాత మాత్రమే వచ్చే వ్యక్తిత్వం. సో ఏదో వచ్చేద్దాం అనుకునే ఇది కాదు ఆయనది. సో మేమందరం నమ్మేసి పూర్తిగా ప్రేక్షకులు విజయాన్ని ఇచ్చారు. వాళ్ళకి ప్రత్యక్షంగా వచ్చి అందరికీ వాళ్ళకి thanks చెప్పుకోవాలని చెప్పి మేము ఈ వైజాగ్కి వచ్చాం. Thank you Vizag, అందరికీ ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే సూపర్ స్టార్ గారి అభిమానులకి మరియు గల్లా కుటుంబ అభిమానులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you so much ఇంత మంచి విజయాన్ని ఇచ్చినందుకు. ఫర్దర్గా కూడా ఇంకా మంచి సినిమాలు చేస్తామని తెలియజేసుకుంటూ thank you.
నాకు ఎప్పుడు సపోర్ట్గానే ఉంటారు. Thank you so much ఈసారి కూడా వచ్చి సపోర్ట్ చేసినందుకు. అండ్ అలాగే మా అర్జున్ సార్ చెప్పినట్టు డే వన్ ఎంత డిసప్పాయింటింగ్ ఉన్నా అది పికప్ అవుతుంది, పికప్ అవుతుంది అని చెప్పేసరికి నాకు కూడా కొంచెం ఎనర్జీ వచ్చింది. అండ్ అలాగే ఇప్పుడు మొన్న మొన్న నిన్న అంతా తిరిగేటప్పుడు కూడా రెస్పాన్స్ చూస్తుంటే లైక్ నిజంగానే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ అలాగే thank you to the audience first of all. ఎందుకంటే ఎంత ఎన్ని మిస్టేక్స్ అయినా కొంచెం మేము ఏదైనా తక్కువ చేసినా కూడా మీరు ముందుకు వచ్చి చూసి సినిమా బాగుంది అని ప్రచారం చేస్తుంటే అసలు దానికన్నా మాకేం కావాలండి? It's the ultimate happiness for us. And అలాగే మీరు ఇచ్చిన స్పందన కానీ మీరు ఇచ్చిన ఎనర్జీకి నాకు ఇంకా కొంచెం జోష్ పెరుగుతుంది. మా నెక్స్ట్ సినిమా కూడా స్టార్ట్ అయిపోతుంది సితారా ప్రొడక్షన్స్లో. యూఎస్లో ఒక స్కెడ్యూల్ కూడా అయిపోయింది. అండ్ అంతే, ఈ మీరు ఇచ్చిన ఎనర్జీని ఇంకా క్యారీ చేసుకుంటూ ఇంకా మంచి మంచి సినిమాలు తీసుకొని వస్తానని ప్రామిస్ చేస్తూ thank you so much, thank you for everything. And మా దేవకీ నందన వాసుదేవని కొంచెం సక్సెస్ చేసినందుకు కూడా మీకే ఫస్ట్ thank you చెప్పాలి. Thank you. నాకు తెలిసి మాస్ మూవీ లవర్స్కి యాక్షన్ ఇదంతా సాంగ్స్ డాన్స్ అంతా నచ్చుంటుంది. మామూలు జనరల్ ఆడియన్స్కి అయితే మదర్ సెంటిమెంట్ మేబీ వర్కౌట్ ఉందేమో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే లేడీస్కి నచ్చే విషయాలు చాలా ఉంటాయి సినిమాలో. అండ్ ఎస్పెషల్లీ ఆ మదర్ సెంటిమెంట్ అనేది చాలా గట్టిగా ఉంటుంది. I think that's where family audience together got connected.
Ashok గారు, పద్మాలయ సంస్థలో ఎప్పుడు చేస్తారు మూవీ? అది చాలా గొప్ప సంస్థ కదా.
అది కొంచెం స్లో అయిందండి ఇప్పుడు. అది చూద్దాం, నాకు కూడా ఏదైనా ల్యాండింగ్ వస్తే మేము పికప్ చేసుకోవచ్చు అందరు కలిసి.
అంటే అమ్మగారు పేరు కూడా అది.
అవును, సో అదే ఒక అందరికి ఒక ఊపు వస్తే మళ్ళీ కలిసి ఏదైనా చేస్తుందాం.
స్వేచ్ఛ ఉండాలి, స్వేచ్ఛ ఉండాలి.
యా, స్వేచ్ఛ ఉండాలి అండ్ కొంచెం పవర్ కూడా ఉండాలి.
Okay okay.
ఉంటాయి సార్?
ఆయనతో చాలా మామూలుగానే ఉంటుందండి. యాక్చువల్లీ మేము ఫ్యామిలీ కదా, లైక్ అక్కడ సో మీ ఇంట్లో మీ మామ అయితే ఎట్లా ఉంటారో నేను అట్లానే ఉంటాను. సో అందులో పెద్ద ఇదే ఉండదు. మేబీ ఒకసారి సినిమాకి ఎంటర్ అయ్యాక ఇంకా కొంచెం అడ్వైస్లు అవన్నీ పెరిగినాయి. లేకపోతే పెరిగేటప్పుడు అంతా మామూలుగానే ఉండేది మాకు, సందడి సందడిగా.
తాతగారు చిత్రం చేయాలంటే ఏం చేస్తారు సార్? అంటే కృష్ణ గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు.
అంటే ఇది ఒక డ్రీమ్ లాగా తీసుకోండి, సింహాసనం.
ఓ.
నెక్స్ట్ మూవీ రెడీ అయింది అన్నారు, దాని జానర్ ఏంటి?
అంటే రెడీ అవ్వలేదు, ఒక స్కెడ్యూల్ అయింది.
అయిపోయింది.
సో మేబీ ఒక 1/3 సినిమా అయిపోయి ఉంటుంది ఆ స్కెడ్యూల్లో.
డైరెక్టర్ ఎవరండి?
డైరెక్టర్ కొత్త అతను, యూట్యూబర్ ఉద్భవ్ రఘు అని. అది rom com, complete rom com, యూఎస్లో బేస్ అండ్ సినిమా. అది ఎంత లవ్ స్టోరీ అయినా కూడా మేము రన్నింగ్ కామెంటరీ లాగా ఇప్పుడు ఈ మధ్యన కుర్రోళ్ళంతా యూఎస్కి వెళ్ళి ఎలా బతుకుతున్నారు అనే దీనిపైన కూడా ఫోకస్ చేస్తున్నాం. సో డెఫినెట్గా యూత్కి బాగా దగ్గర ఉన్న సబ్జెక్ట్ అది.
Other casting?
Casting, the two heroines Sri Gauri Priya is one and Shivathmika is other heroine, and నా కోలీడ్ రాహుల్ విజయ్. సో మేము నలుగురు ఉన్నాం సినిమాలో. మా నలుగురికి మంచి గట్టి పాత్రలు ఉన్నాయి. సో.